ప్రపంచం ఎట్టా పోతుందో కానీ నిన్న మొన్నటి దాకా ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అన్నట్టు తయారైందండి పరిస్థితి. అసలు ఇరాన్ దేశం గురించి మనందరికీ తెలిసిందే కదా, అది ఒక గట్టి ముస్లిం దేశం. అక్కడ ఇస్లాం అంటే ప్రాణం ఇచ్చేస్తారు అనుకుంటాం, కానీ సీన్ కట్ చేస్తే అక్కడ పరిస్థితి ఎట్టా ఉందంటే సొంత మతానికి ఎసురు పెట్టే రేంజ్లో జనాలు తిరగబడుతున్నారండి. నిజమే అండి, ఇరాన్లో దాదాపు 125 మసీదుల్ని జనాలే స్వయంగా తగలబెట్టారంట. ఏందబ్బా ఇదేం విడ్డూరం స్వామి, ఒక గుడిని కానీ ఒక మసీదుని కానీ ఎవరన్నా తగలబెట్టుకుంటారని మీకు డౌట్ రావచ్చు. కానీ అక్కడ జరుగుతున్న రచ్చ వేరండి. అసలు ఇరాన్లో ఇస్లాం కథ కంచికి చేరినట్టేనా? అక్కడ రాజుగారండి అయతుల్లా ఖమేనీ అంటారు, అతను గద్దె దిగుతాడా లేక జనాల్ని తొక్కి పడేస్తాడా? ఇరాన్ జనాలు ఇస్లాంని వదిలేస్తే మరి వాళ్ళు ఏ మతం వైపు వెళ్తున్నారండి? వాళ్ళ సొంత మతమైన జొరాస్ట్రనిజం వైపా, లేక మన సనాతన ధర్మానికి అక్కడ ఏమన్నా ఆదరణ ఉందా? అక్కడ ఇస్కాన్ అండి. సో వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారు? ఇరాన్ మంటల్లో మన హిందూ మతానికి ఉన్న స్థానం ఏంటి? ఈ విషయాలన్నీ ఈరోజు ఈ వీడియోలో అది ఎట్లా జరుగుతుందో మనం గమనించాలండి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇరాన్లో 125 మసీదులు ఎందుకు కాలాయండి? మామూలుగా మన ఊర్లో ఏదైనా గొడవ అయితే బస్సులు, ఆఫీసులు ఇవన్నీ తగలబెడతారు, ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించినవని కోపం. కానీ ఇరాన్లో మసీదులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? దీనికి సింపుల్ లాజిక్ అండి. ఇరాన్లో ప్రభుత్వం అంటే మతం, మతం అంటే ప్రభుత్వం. అక్కడ పాలించే వాళ్ళు మామూలు లీడర్లు కాదు, మత పెద్దలు. వాళ్ళని ముల్లాలు అంటారండి. సో జనాలకి ప్రభుత్వం మీద కోపం వస్తే అది ఆటోమేటిక్గా ఆ ప్రభుత్వం నడిపే మతం మీద, ఆ మతానికి సింబల్ అయిన మసీదుల మీద పడుతుంది. అంటే ఎట్టా చెప్పాలంటే ఇప్పుడు మన ఊర్లో కరెంట్ ఆఫీస్ వాళ్ళు సరిగ్గా పని చేయట్లేదని కోపం వస్తే కరెంటు స్తంభం ఎక్కి తీగలు పీకేసినట్టు అనమాట. అక్కడ మసీద్ అనేది దేవుడి స్థానంలో కాకుండా ప్రజల్ని పీడించే ప్రభుత్వ ఆఫీస్ లాగా మారిపోయిందని జనాలు ఫీల్ అవుతున్నారండి. అందుకే ఈ మసీదులే మా కష్టాలకు కారణం, ఇక్కడ నుంచే మా మీద పెత్తనం చేస్తున్నారని కోపంతో వాటిని తగలబెట్టేస్తున్నారు. ఇది మామూలు విషయం కాదండి. ఒక దేశంలో వాళ్ళ మత స్థలాలనే వాళ్ళు కాల్చేస్తున్నారంటే అక్కడ జనాలు ఎంత విసిగిపోయి ఉన్నారో అర్థం చేసుకోండి. సరే, మసీదులు కాలుతున్నాయి, జనాలు రోడ్ల మీదకి వచ్చారు, మరి రేపో మాపో అక్కడ ప్రభుత్వం కూలిపోతుందా? ఆయతుల్లా ఖమేనీ ఈ ఇరాన్ సుప్రీం లీడర్ భయపడి పారిపోతాడా అంటే ఏదేమైనా కానండి, ఒక విప్లవం సక్సెస్ అవ్వాలంటే ఊరికే జనాలు రోడ్లు ఎక్కి అరిస్తే సరిపోదు. దానికి 3 ముక్కల ఫార్ములా కావాలండి. మనం బిర్యానీ వండాలంటే బియ్యం, మాంసం, మసాలా అన్ని ఎట్టా సరిగ్గా ఉండాలో ప్రభుత్వాన్ని కూల్చాలంటే కూడా ఈ 3 కరెక్ట్గా ఉండాలి. నెంబర్ 1 బయట సపోర్ట్ అండి. పక్క దేశాల నుంచి లేదా పెద్ద దేశాల నుంచి అమెరికా లాంటివి గట్టి సపోర్ట్ ఉండాలి. డబ్బులు కానీ ఆయుధాలు కానీ పంపాలి. రెండు వచ్చేసి లోపల అసంతృప్తి, ఇంటర్నల్ యాంగర్ అంటారండి. దేశంలో జనాలు పీకల దాకా కోపంతో ఉండాలి. ఇక చాలు స్వామి నువ్వు దిగిపో అనే రేంజ్లో ఉండాలన్నమాట. మూడోది వచ్చి ఆర్మీ సపోర్టు లేదా భయం. ఇది చాలా ముఖ్యమండి. పోలీసులు మిలిటరీనో అమ్మో జనాలు ఎక్కువైపోయారు, రేపు ప్రభుత్వం మారితే మన పరిస్థితి ఏంటి అని భయపడి తుపాకులు కింద పడి సైలెంట్ అయిపోవాలి, లేదా జనాల వైపు వచ్చేయాలి. ఇప్పుడు ఇరాన్లో పరిస్థితి చూద్దామండి. జనాల కోపం చూస్తే ఫుల్గా ఉంది. 70 నుంచి 80% మంది జనాలకి ఈ ప్రభుత్వం అంటే పడదు. ఇది టిక్ మార్కు. ఇంకా బయట సపోర్ట్ అంటారా, పెద్దగా లేదు. అమెరికా కానీ ఇజ్రాయెల్ కానీ మాటలే తప్ప చేతుల్లో పెద్దగా దిగట్లేదు. ఇంకా మిలిటరీ ఇక్కడ అస్సలు చిక్కుందండి. ఇరాన్లో ఉన్నది మామూలు ఆర్మీ కాదు, రెవల్యూషనరీ గార్డ్స్ అని ఒక గ్యాంగ్ ఉంది. వీళ్ళు ప్రభుత్వానికి వీర విధేయులండి. వీళ్ళకి భయం లేదు, జాలి లేదు. జనాలు రోడ్ల మీదకి వస్తే పిట్టల్ని కాల్చినట్టు కాల్చేస్తారు.
సో మన బిర్యానీ ఫార్ములాలో మంట ఉంది అంటే జనాల కోపం అనమాట. కానీ గిన్నె గట్టిగా ఉంది ఆర్మీ అనమాట. సరుకులు బయటికి సపోర్ట్ లేవు. అందుకే ఇప్పుడప్పుడే అక్కడ ప్రభుత్వం కూలిపోయే ఛాన్స్ చాలా తక్కువ. దీన్ని ఇంకొంచెం బాగా అర్థం చేసుకోవాలంటే 1979లో ఇరాన్లోనే జరిగిన ఒక పాత విప్లవం గురించి చెప్పుకోవాలండి. అప్పట్లో షా అనే రాజు ఉండేవాడు. ఆయన్ని దించేసి ఇప్పుడున్న ముల్లాలే గద్దె ఎక్కారు. అప్పుడు అది ఎందుకు సక్సెస్ అయింది, ఇప్పుడు ఎందుకు అది అవ్వట్లేదు? సింపుల్ అండి. అప్పట్లో షా రాజు గారికి జనాలు గొడవలు చూడగానే భయం వేసింది. అరే మన వాళ్ళే మనల్ని వద్దంటుంటే ఇంకా ఎందుకులే అని మనసు విరిగిపోయి, పైగా ఆయనకి క్యాన్సర్ కూడా ఉండేదంట. సో విలన్ను గట్టిగా అరిచేసరికి హీరో భయపడి పారిపోయినట్టు ఆ రాజు దేశం వదిలి పారిపోయాడు. రాజు పారిపోయాక సైన్యం కూడా ఇంకా మనకెందుకు లేని చేతులు ఎత్తేసింది. అలా ముల్లాలు ఈజీగా గద్దెక్కారండి. కానీ ఇప్పుడు లీడర్ ఉన్న ఖమేనీ అట్టంటోడు కాదు. మీరు ఎంతన్నా అరుచుకోండిరా, ఎన్ని మసీదులను తగలబెట్టుకోండి, నేను మాత్రం కదిలే ప్రసక్తే లేదని మొండిగా కూర్చున్నాడు. ఆయన సైన్యం కూడా అంతే అండి. ప్రభుత్వాన్ని కాపాడమే మన పని అని ఫిక్స్ అయిపోయారు. అంటే ప్రత్యర్థి బలహీన పడితే తప్ప యుద్ధం గెలవలేం. ఇక్కడ ప్రత్యర్థి అంటే ఎవరండి? ప్రభుత్వం. సో ఇంకా గట్టిగానే ఉంది, మనోబలం కూడా ఇంకా తగ్గలేదు. వాళ్ళు ఇంకా మేమే తోపులం, మేమే కరెక్ట్ అని భ్రమలోనే ఉన్నారు. అందుకే ఇప్పుడప్పుడే ఇక్కడ శుభం కార్డు పడాలే లేదు. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే అండి, ఇరాన్లో ఇస్లాం మతం పరిస్థితి చూడండి. ఒక పాకిస్తాన్ కుర్రాడు ఇరాన్ వెళ్ళాడంట. పాకిస్తాన్లో మనకు తెలిసిందే కదండి, రోజుకి 5 సార్లు నమాజ్ అంటే పడి చేస్తారు. ఆ కుర్రాడు ఇరాన్ వెళ్ళి షాక్ అయ్యాడంట. ఎందుకంటే అక్కడ ఎవరు నమాజ్ చదవట్లేదంట, మసీదులన్నీ ఖాళీగా ఉన్నాయి. నేను నమాజ్ చేస్తుంటే నన్ను వింతగా చూస్తున్నారు, నన్ను ఎక్కడ తీవ్రవాది అనుకుంటారని భయం వేసిందని ఆ పాకిస్తానీ చెప్పాడు. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఇరాన్లో దాదాపు 76% మసీదులు ఖాళీగా పడి ఉన్నాయంట అని. జనాలు మతానికి దూరంగా జరిగిపోతున్నారండి. ఎందుకంటే ఈ మతం పేరు చెప్పుకునే కదా మీరు మమ్మల్ని ఇన్నాళ్ళు ఏడిపించారు, మాకు ఈ మతమే వద్దనే స్టేజ్కి జనాలు వచ్చేసారండి. మన ఊర్లో చూడండి, ఏదైనా గుడి పూజారి లేదా చర్చి ఫాదర్ తప్పు చేస్తే ఆ వ్యక్తిని తిడతాం, కానీ దేవుణ్ణి వదలం కదా. కానీ ఇరాన్లో పరిస్థితి ఎట్టా ఉందంటే ఆ పూజారి చేసిన పనికి గుడికి వెళ్ళడం మానేసినట్టు అక్కడ జనాలు ఇస్లాంకి గుడ్ బై చెప్పేస్తున్నారండి. ఇది ఇస్లాం మతానికి చాలా పెద్ద దెబ్బ అండి. పక్కనే ఉన్న ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లకి జనాల సపోర్టు బాగా ఉంది, కానీ ఇరాన్లో ఈ ముల్లాలకి జనాల సపోర్ట్ అసలే లేదు. మీకు ఒక డౌట్ రావచ్చు, అరే అమెరికా ఉంది కదా, డొనాల్డ్ ట్రంప్ గారు ఉన్నాడు కదా, వాళ్ళు వచ్చి ఇరాన్ ప్రభుత్వాన్ని చితగ్గొట్టచ్చు కదా అని. కానీ సీన్ వేరు మామ. అమెరికా ఒకప్పుడు వరల్డ్ పోలీస్ లాగా ఉండేది, కానీ ఇప్పుడు అమెరికా ఒక డర్పోక్, ఒక భయస్థుడు దేశం అయిపోయింది. అక్కడ జనాలు ఎట్టా తయారయ్యారంటే మనకెందుకు పక్కోడి గొడవ, మన వాళ్ళు ఒక్కరు చనిపోయినా మేము ఊరుకోం, యుద్ధాలు వద్దు, గొడవలు వద్దు అంటున్నారు. ఒక దేశం త్యాగం చేయడానికి రెడీగా లేనప్పుడు యుద్ధం గెలవలేదండి. ఇరాన్ ప్రభుత్వం ఏమో మా మతం కోసం చావడానికైనా రెడీ అని మొండిగా ఉంది. అమెరికా ఏమో మా వాడి గోటికి దెబ్బ తగలకూడదని సేఫ్ గేమ్ ఆడుతోంది. అందుకే ట్రంప్ ఇప్పుడు ఎన్ని కూతలు కూసినా ఇరాన్ మీద బాంబులు వేయడం తప్ప గ్రౌండ్లో దిగి యుద్ధం చేసేద్దాం అమెరికాకి ఇప్పుడిప్పుడే లేదండి. అందుకే ఇరాన్లో మార్పులు రావాలంటే అది ఆ దేశం లోపల నుంచే రావాలి తప్ప ఎవరు అమెరికా వాడు వచ్చి మారుస్తాడనుకుంటే కుదరదు. ఇందాక మనం ఇరాన్లో మసీదులు ఎందుకు కాలుతున్నాయి, అసలు అక్కడ ప్రభుత్వం ఎందుకు మొండిగా ఉంది, ఈ విషయాలన్నీ మాట్లాడుకున్నాం కదండి. కానీ ఇప్పుడే అసలు మాట ఉంది, ఇండియాలో జరిగే గొడవలకి ఇరాన్లో జరిగే గొడవలకి తేడా ఏంటండి? అసలు అక్కడ ఇస్లాం పోతే ఏ మతం వస్తుంది? మన హిందూ మతానికి ఛాన్స్ ఏమైనా ఉందా? ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ కంపారిజన్ చూద్దామండి. ఈ మధ్య మన ఇండియాలో కొంతమంది మేము జెన్జెడ్ ఈ తరం పిల్లలం, మాకు ఈ ప్రభుత్వం వద్దని సోషల్ మీడియాలో హడావిడి చేస్తున్నారు కొంతమంది.
బంగ్లాదేశ్లో స్టూడెంట్స్ ప్రభుత్వాన్ని కూల్చేశారు, ఇండియాలో కూడా అట్టా చేస్తాం అంటున్నారండి. కానీ బాసు, ఇక్కడ ఒక చిన్న లాజిక్ మిస్ అవుతున్నారండి మీరు. బంగ్లాదేశ్లో కానీ ఇరాక్లో కానీ జనాలు రోడ్ల మీదకి వచ్చారంటే వాళ్ళకి నిజంగా కడుపు మండి వచ్చారు, వాళ్ళకి తినడానికి తిండి లేదు, మాట్లాడడానికి స్వేచ్ఛ కూడా లేదండి. కానీ మన ఇండియాలో పరిస్థితి ఏంటండి? ఇక్కడ ఓట్లు దొంగతనం జరిగింది, ఈవీఎం హ్యాక్ చేశారని కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది మేధావులు ఎంత అరిచినా జనాలు నమ్మట్లేదు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం సర్వే చేయిస్తే 91% మంది జనాలు ఎవడి ఓటు వాడికే పడిందని దొంగతనం జరగలేదని తేల్చేశారు కదా. అంటే ఏంటండి, ఇండియాలో జనాలకి మోదీ ప్రభుత్వం మీద కోపం లేదు, ఏదో 9-10% మంది ఉండొచ్చండి, కానీ మెజారిటీ జనం హ్యాపీగానే ఉన్నారు. సో ఇండియాలో విప్లవం అనేది ఫ్లాప్ సినిమా లాంటిది. స్క్రిప్ట్ ఉంది, డైరెక్టర్ లాంటి విదేశీ శక్తులు ఉన్నారు, కానీ థియేటర్లో ఆడియన్స్ లాంటి జనాలే లేరు. అదే ఇరాన్లో సీన్ రివర్స్, అక్కడ థియేటర్ ఫుల్, జనాలు ఫ్రస్ట్రేషన్ పీక్స్లో ఉన్నాయి. అందుకే ఇరాన్లో విప్లవం అనేది నిజం, ఇండియాలో విప్లవం అనేది జస్ట్ సోషల్ మీడియా హడావిడి మాత్రమే. చూడండి, ఇరాన్లో ఆడవాళ్ళని హిజాబ్ తీసేయమని, స్వేచ్ఛ కావాలని మన భారతీయ లిబరల్స్ సపోర్ట్ చేస్తారండి. కానీ అదే ఇండియాలో ఎవరన్నా ముస్లిం అమ్మాయి హిజాబ్ తీసేస్తానంటే అయ్యో అది మత సంప్రదాయం తీయకూడదని అంటారండి. ఎందుకు ఈ డబుల్ గేము? ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా లెఫ్టిస్టులకి ఇస్లామిస్టులకి ఒక ఫెవికాల్ బంధం ఉందండి. వీళ్ళిద్దరూ కలిసికట్టుగా పనిచేస్తారు. కానీ ఎప్పుడు వాళ్ళకి అధికారం లేనప్పుడు మాత్రమే అండి. ఒక్కసారి పవర్ చేతికి వచ్చిందనుకో, చరిత్రలో ఏం జరిగిందో తెలుసా అండి? ఇరాన్లో 1979లో విప్లవం వచ్చినప్పుడు కమ్యూనిస్టులు కూడా ఇస్లామిస్టులకు సపోర్ట్ చేశారు. తీరా ఖమేనీ గద్దె ఎక్కాక ఏం చేశాడండి? ఫస్ట్ కమ్యూనిస్టులందరినీ వరుసపెట్టి లేపేశాడు. అంటే పని అయ్యాక కరివేపాకు అనమాట. ఇస్లాం పవర్లోకి వస్తే లెఫ్ట్ని చంపేస్తుంది, లెఫ్ట్ పవర్లోకి వస్తే మతాన్ని చంపేస్తుంది. కానీ పవర్ లేనప్పుడు మాత్రం ఇద్దరు దోస్తులే. ఈ లాజిక్ మన దేశంలో ఉండే మేధావులకి ఎప్పుడు అర్థమవుతుందో ఏమో అండి. సరే, ఇప్పుడు అసలు క్లైమాక్స్కి వద్దాం. ఇరాన్లో 76% మంది మసీదులకు పోవట్లేదు అన్నాం కదా, మరి వాళ్ళు ఏ దేవుణ్ణి మొక్కుతారు? మనిషి అన్నాక ఏదో ఒక నమ్మకం ఉండాలి కదండి, ఖాళీగా అయితే ఉండరు కదా. ఇక్కడ ఇప్పుడు రెండు ఆప్షన్లు ఉన్నాయండి. క్రైస్తవం, వెస్టర్న్ కంట్రీస్ నుంచి మిషనరీల ప్రభావం అక్కడ గట్టిగానే ఉంది. జొరాస్ట్రియనిజం, పార్సీ మతము, ఇది ఇరాన్ సొంత మతం అండి. ఇస్లాం రాకముందు వేల ఏళ్లుగా ఇదే ఫాలో అవుతున్నారు వాళ్ళు. మన ఋగ్వేదంలో దశరాగ్ని యుద్ధం, 10 మంది రాజుల యుద్ధం అని ఒకటి ఉంటుందండి. అప్పట్లో మన సనాతన ధర్మంలోనే రెండు గ్రూపులు విడిపోయాయి. విగ్రహారాధన చేసేవాళ్ళు, ప్రకృతిని పూజించేవాళ్ళు. వీళ్ళు ఇండియాలోనే ఉండిపోయారు, అది మనమే. నిరాకారవాదులు, ఒకే దేవుడు అనేవాళ్ళు ఇరాన్ వైపు వెళ్ళిపోయారు, వాళ్ళే జొరాస్ట్రియన్స్. సో వాళ్ళు మనకి దూరపు చుట్టాలే అండి. ఇప్పుడు ఇరాన్ యువత ఈ ఇస్లాం మాది కాదు, అది అరబ్బుల్ది, మా మీద రుద్దిన మతం ఇది, మా తాత ముత్తాతల మతం జొరాస్ట్రియనిజం, మేము మళ్ళీ అక్కడికే పోతామని అనుకుంటున్నారు. సో ఫ్యూచర్లో ఇరాన్ మళ్ళీ తన పాత మతం వైపు వెళ్ళే ఛాన్స్ ఎక్కువగా ఉందండి. మరి మన వాళ్ళకి ఒక ఆశ ఉంటుంది కదా, అన్న ఇరాన్లో హిందూ మతం ఏమన్నా పెరుగుతుందా అని. దీనికి జవాబు కొంచెం నిరాశ కలిగించవచ్చు. సో ప్రస్తుతానికి ఇరాన్లో హిందూ మతం ప్రభావం చాలా తక్కువ. 2010లో అక్కడ 20,000 మంది హిందువులు ఉంటే ఇప్పుడు 400 మందికి పడిపోయారంట. మన సాంప్రదాయ మఠాలు, పీఠాధిపతులు ఎవరు అక్కడికి వెళ్ళి ప్రచారం చేయరు, మన వాళ్ళు రిస్క్ తీసుకోరు కదా మామ. కానీ అక్కడ ఒక సంస్థ మాత్రం గట్టిగా ఉందండి, అదే ఇస్కాన్. అక్కడ వాళ్ళు ఒక వెజిటేరియన్ రెస్టారెంట్ నడుపుతున్నారండి, గోవిందదాస్ రెస్టారెంట్ అంట.
ఇరాన్లో ఎవరికైనా కృష్ణుడు కానీ భగవద్గీత గురించి తెలియాలంటే ఆ రెస్టారెంట్ ద్వారానే తెలుస్తుంది. ఒక ఇస్కాన్ తప్ప అక్కడ సనాతన ధర్మాన్ని మోసే వాళ్ళు ఎవ్వరూ లేరు. సో ఇరాన్లో ఉన్నట్టుండి అందరూ జై శ్రీరామ్ అంటారని ఆశపడకండి. వాళ్ళు వాళ్ళ పాత పార్సీ మతంలోకో లేదా క్రిస్టియానిటీలోకి వెళ్ళే ఛాన్స్ ఉంది ఎక్కువ. ఫైనల్గా ఒక మాట అండి, ఇరాన్లో మసీదులు కాలుతున్నాయి, జనాలు ఇస్లాంని వదిలేస్తున్నారు, ఇదంతా నిజమే. కానీ రేపే అక్కడ ప్రభుత్వం కూలిపోతుందంటే డౌటే. అక్కడ ఉన్న ముల్లాలు, ఆర్మీ చాలా స్ట్రాంగ్. అమెరికా కానీ ట్రంప్ కానీ ఇప్పుడు యుద్ధం చేసే మూడ్లో లేరు. అమెరికాకి సొంత లాభం లేకపోతే చీమ్ మీద కూడా చెయ్యి వేయదు. వెనిజులాలో ఏం జరిగిందో చూసాం కదా, ట్రంప్ మాటలే తప్ప చేతులు ఉండవు. సో ఇరాన్లో మార్పు అనేది ఒక స్లో పాయిజన్ లాంటిదండి. ఇప్పుడేం అవ్వకపోవచ్చు, ఒక 1000 మంది 2000 మంది చనిపోవచ్చు, ఉద్యమం అణచివేయబడచ్చు. కానీ జనాల మనసులో అనేది ఇస్లాం మతం మీద విరక్తి అనేది పుట్టేసింది చూసారా, అది మాత్రం పోదు. ఈ రోజు కాకపోయినా 5 ఏళ్లకు 10 ఏళ్లకు ఆ వ్యవస్థ కుప్పకూలక తప్పదండి. ఎందుకంటే పునాది కదిలిపోయిందండి. పునాది లేని బిల్డింగ్ ఎన్ని రోజులు నిలబడుద్ది? ఇది ఇరాన్ కథ అండి. మతం పేరుతో రాజకీయాలు చేస్తే చివరికి సొంత మతానికి ఎసరు వస్తుంది అనడానికి ఇరాన్ ఒక ఉదాహరణ. ఈ వీడియోలో చెప్పిన పాయింట్స్ మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నా. నా అనాలిసిస్ నచ్చితే ఒక లైక్ వేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా అసలు విషయం తెలుస్తుంది. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా సెలవు. జై హింద్.